ఇది పెట్టాలి.
ఇంకో మ్యాప్ ఉండాలి. ఏది? అందువల్లంటే పోలవరం అన్నది మంది, మన బాధ్యత కూడా ఉంది. ఇప్పుడు సీఎంలు వస్తున్నారు, పోతున్నారు. సీఎంలు వచ్చినప్పుడల్లా కాంట్రాక్టర్లు మారిపోతున్నారు. ఒక పెద్ద ప్రాజెక్ట్ని మనం మొదలు పెట్టామంటే ఆ ప్రాజెక్టు పూర్తయ్యే వరకు ఒక కాంట్రాక్టరే ఉండాలి. అలా కాకుండా ఏ సీఎం వస్తే ఆ కాంట్రాక్టర్ని మార్పించడం వల్ల దీంట్లో అనేకమైన అవకతవకలు జరిగినాయి. ఈ అవకతవకలు జరగడం వల్ల ఈ రోజున డయాఫ్రామ్ పోలు కొట్టుకుపోయింది, గైడ్ బండు గైడ్ బండు కుంగిపోయింది, లేదంటే కాపర్ డ్యాములు లోంచి సీపేజ్ వచ్చేసింది, దానివల్ల గైడ్ బండు అది ఇది కొట్టుకుపోయింది. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఈ రోజున ఎంత డబ్బు ఖర్చు పెట్టారో అన్నది ప్రజలకు తెలియదు. పోలవరం మీద శ్వేతపత్రం రిలీజ్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దాకా దీని మీద ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, ఇంకా ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలి అన్నది కూడా చెప్పున్నట్లయితే మనకు చాలా బాగుండిపోను. అది ఆయన చెప్పలే. పోనీ ఎక్స్పర్ట్ కమిటీ వేశారు. అంటే ఎక్స్పర్ట్ కమిటీలో దీనిలోని లోపాలని ఎక్స్పర్ట్ కమిటీ నిగ్గు తీయలే. ఎలా కట్టాలి, అసలు లోపాలు ఉంటేనే, లోపాలు తెలుసుకుంటేనే కదా ఎలా కట్టాలన్నా తెలుస్తుంది. మనకి పైన నుంచి గోదావరి వస్తున్నప్పుడు భద్రాచలం కానీ, దుమ్ముగూడెం కానీ, లేదంటే ఈ పరిసర ఆ పైనుంచి గోదావరి మనకి ప్రవాహం కింద వస్తూ ఉంటుంది. ప్రవాహం కింద వచ్చినప్పుడు ఈ ప్రవాహం అన్నది up to guide kite కై కైట్ అనే ప్రదేశం, కైడా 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 అన్న ప్రదేశం వరకు ఫ్లో అన్నది చాలా సమానంగా ఉంటుంది. ఈ కైడా నుంచి ఈ పోలవరం వచ్చి మధ్యలో చాలా జాగ్రత్తగా మీరందరూ, ఈ కైడా నుంచి పోలవరం వచ్చే మధ్యలో వాటర్ మిస్ అయిపోతూ ఉంటుంది. అసలు ఈ వాటర్ ఎందుకు మిస్ అవుతుంది? దీని మీద ఏమన్నా పరిశోధనలు జరిపారా? పరిశోధనలు జరిపితే ఆ పరిశోధనలో ఏం తేలింది? దానికి తగ్గట్టుగా డ్యామ్ని డిజైన్ చేశారా అన్నది మనం చూసుకున్నట్లయితే, ఇది అందరికీ తెలుసు, పోలవరంలో ఉన్న ఇంజనీర్లు అందరికీ ప్రవాహం నష్టపోతుంది. ఎంత ప్రవాహం నష్టపోతుందంటే నలభై ఒక్క మీటర్లు గోదావరి ఎత్తుకొచ్చిందనుకోండి పద పోలవరం దగ్గర, ఒక పది రోజులు నీటి ప్రవాహాన్ని తీసుకుంటే తొమ్మిది టీఎంసీ నీళ్లు, తొమ్మిది టీఎంసీ నీళ్లు రోజుకి నష్టపోతుంది. ఏంటి, కైడా నుంచి పోలవరం వచ్చే లోపల తొమ్మిది టీఎంసీ నీళ్లు నష్టపోతుంది. ఇది నేను చెప్తున్నది కాదు, ఇంజనీర్లు నివేదిక సమర్పించారు. ఎందుకు ఎలాగా ఇది మిస్ అయిపోతుంది అంటే, గోదావరి రివర్ బెడ్ కింద నుంచి నీళ్లు డైరెక్ట్గా సముద్రంలో కన్నా వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఒక టీఎంసీ నీళ్లు, రెండు టీఎంసీ నీళ్లు, మూడు టీఎంసీ నీళ్ళకే ప్రాజెక్టులు ఉన్నాయి. మూడు టీఎంసీ నీళ్లు మనం దాచుకున్నామంటే ఎంతో కొన్ని వంద వేల ఎకరాలకి మనం వాటర్ మనం సప్లై చేయొచ్చు. అటువంటిది తొమ్మిది తొమ్మిది టీఎంసీ నీళ్లు ఏమైపోతుందో తెలీదు. దాన్ని మనం ఏ విధంగా చేయాలన్న దాని మీద ఒక అవగాహన లేదు. ఎందు గురించి అంటే ఒకసారి ఈనాడు పేపర్ మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి, మధ్యలోనే ప్రవాహాలు మాయం. చూడండి అందరూ, మధ్యలోనే ప్రవాహాలు మాయం. జాగ్రత్తగా చూడండి, మధ్యలోనే ప్రవాహాలు మాయం మాయం. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మాయం అవుతుంది అన్నది ఆ దాంట్లో చాలా క్లియర్గా ఇచ్చాడు ఈనాడులో. ఇది ఒక ఎక్స్పర్ట్ ఇచ్చిన రిపోర్ట్. ఇది శ్రీనాథుడు గారు అని చెప్పి కింద స్థాయిలో ఆయన దీని మీద వర్క్ చేసి గవర్నమెంట్కి ఇచ్చిన రిపోర్ట్ ఇది. అది ఈనాడు వాళ్ళు పబ్లిష్ చేశారు. దీంట్లో ఉన్న విషయం ఏంటంటే, గోదావరిలో కొయిడా నుంచి పోలవరం వచ్చేటప్పటికి బాగా తగ్గిపోతున్న నీరు. ఏడాదికి సరాసరి నూట నలభై ఆరు టీఎంసీల నష్టం. నేనేమో నేను ఇందాక చెప్పిందేమో ఫార్టీ వన్ మీటర్స్ ఎత్తు వచ్చేటప్పటికి పోలవరంలో రోజుకి తొమ్మిది టీఎంసీలు నీరు పోతుందన్నాను. ఒక్క రోజులో పంతొమ్మిది టీఎంసీలు నీరు పోతుంది. ఇప్పుడు ఏడాది వచ్చేటానికి నూట నలభై ఆరు టీఎంసీలు నీరు పోతుంది. ఈ ప్రభావం పోలవరం నిర్మాణం తర్వాత ఎక్కువ ఇంకా ఎక్కువ ఉంటుందేమో అని చెప్పేసి ఒక అంచనా. ఈ తాజా అధ్యాయం పంతొమ్మిది వందల రెండు వందల ఆరు మధ్య రెండు వందల ఇరవై తొమ్మిది సంవత్సరాల పాటు ఈ రెండు మధ్య నీటి ప్రవాహం వివరాలను మదించి ఇది ఈ అంచనాకు వచ్చింది. వరద ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కొయిడా పాపికొండల మధ్య వరద ప్రవాహానికి అడ్డంకులు ఎదురవుతున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆగస్టు పదిహేనున కొయిడా వద్ద యాభై ఎనిమిది పాయింట్ ఆరు ఒకటి ఆరు క్యూసెక్కులు అంటే నూట డెబ్బై తొమ్మిది టీఎంసీల ప్రవాహం ఉంటే పోలవరం వద్ద నాలుగు వందల నలభై పాయింట్ నూట డెబ్బై నలభై లక్షలు నూట డెబ్బై ఎనిమిది క్యూసెక్లు అంటే నూట ఇరవై నాలుగు టీఎంసీలు ఉంది. అంటే ఒక్క రోజులో యాభై ఐదు టీఎంసీలు, పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆగస్టు పదిహేడున నలభై ఐదు టీఎంసీలు పోయింది. ఎలా పోయింది? అది డైరెక్ట్గా రాజమండ్రి రావట్లేదు, పోలవరం దాటి ఈ మధ్యలో అదృశ్యం అయిపోతుంది. ఇది చాలా క్లియర్గా రాసింది. కొయిడా వరకు కూడా ఎటువంటి తేడా లేదు. ఇప్పుడు పైభాగంలో ఉన్న గేజ్ స్టేషన్ల వద్ద నీటి ప్రవాహంలో కొయిడాతో లభ్యమయ్యే నీటిని పోల్చినప్పుడు పెద్ద తేడాగా కనిపించలేదు. పేరేరు గేజ్ వద్ద రెండు పాయింట్ మూడు అరవై తొమ్మిది టీఎంసీలు, సంగం వద్ద పదకొండు, కుంట వద్ద ఐదు పాయింట్ ఐదు వందల పదకొండు, మధ్యలో గేజులతో సంబంధం లేని పరివాహక ప్రాంతాల నుండి వచ్చింది. ఇప్పుడు ఇంకో ఇంకొక న్యూస్ ఏంటంటే ఇప్పుడు తగ్గడానికి ఛాన్స్ లేదు కొయిడా నుంచి పోలవరం వరకు. ఎందుకంటే క్యాచ్మెంట్ ఏరియా ఇదంతా, ఆ కొండ ప్రాంతాలు అక్కడి నుంచి వచ్చి నీళ్లు కలుస్తాయి, అప్పుడు ఇంకా పెరగాలి ఇది, కానీ తగ్గిపోతుంది. తగ్గిపోవడానికి అన్నది ఎక్కడా గుర్తించాలి. కేంద్ర జల సంఘంలో అసిస్టెంట్ డైరెక్టర్ నేను చెప్పాను కదా శ్రీనాథుడు, జూలై మొదటి పది రోజుల నుంచి సెప్టెంబర్ వరకు తొంభై రోజుల పాటు పోలవరం కాలువలకు నీటి లభ్యత ఉంటుంది. రిజర్వాయర్ జూలై మొదటి రోజుల్లో పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంటుంది. అప్పుడు ఇది స్టడీ చేశాడు, దానివల్ల మనకి ఈ రిపోర్ట్ వచ్చింది. ఇప్పుడు ఇంత నీటి ప్రవాహాన్ని ఇది ఎలాగ అరకట్టాలన్నది ముందు మనం ప్రభుత్వం మీద ఉన్న బాధ్యత ఫస్ట్. దీన్ని ఎలా చేయాలి, ఏం చేయాలి? మీకు ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం నుయ్యి కట్టుకుంటాం. నుయ్యి కట్టుకున్నప్పుడు మనకి మనం మీ అందరికీ నువ్వులు తెలియదేమో బహుశా. నుయ్యి కట్టుకున్నప్పుడు ఏం చేస్తామంటే ఒక సిమెంటు అతన్ని పిలిపించి వరలేస్తాం. వరలు ఎక్కడి వరకు వేస్తామంటే మనం రాతి పొరమించే వరలేస్తాం. రాతి పొర వరకు వరలు ఉంటాయి. ఎందుకు? మట్టి దాంట్లో పడకుండా ఈ సిమెంటు పొరలు అడ్డుకుంటాయి. ఆ అక్కడి నుంచి రాతి పొర నుంచి నీళ్లు మనకి నీటిలో ఏం కలవదు, వాటరే వస్తుంది, ఇంకేం రాదు. మనం ప్రతి ఎండాకాలం ఏం చేస్తామంటే, మేము చిన్నప్పుడు నేనే నూతుల దగ్గర నుయ్యి తవ్వేవాడిని నీటి గురించి. తవ్వి ఒక ఒక అడుగు రెండు అడుగులు తవ్వి మళ్ళీ నీళ్ళు వచ్చి, మళ్ళీ మళ్ళీ ఒక రెండు మూడు రోజులు అయితే మళ్ళీ తవ్వేవాళ్ళం, మళ్ళీ నీళ్ళు వచ్చి. అంటే గోదావరి, ఎందుకంటే మనంతా గోదావరి ఏరియా, ఈస్ట్ వెస్ట్ అంతా మనకి నదీ జలాలు చాలా పైకి లభ్యమవుతూ ఉంటాయి. ఈ లభ్యం అవడం వల్ల ఎందుకు జరుగుతుందంటే, ఏదైతే మనం నీటి ప్రవాహాలు అదృశ్యమవుతున్నాయన్నామో ఈ నది ఇదంతా కూడా గోదావరి క్యాచ్మెంట్ కాదు, గోదావరి పరివాహక ప్రాంతం, గోదావరి నదీ ప్రాంతం, గోదావరి ప్రాంతం అంతా ఈ అడుగు నుంచి వెళ్ళిపోతున్నా ఉన్నాయి, లేదా సముద్రంలోకి డైరెక్ట్గా వెళ్ళిపోతున్న పరిస్థితి కూడా ఉంది. అది ఎక్కడికి వెళ్తుందో అన్నది ఎవరికి ఇప్పటి వరకు తెలియదు. అది అదృశ్యం అవుతుంది అన్నది మటుకు చాలా క్యాలిక్యులేట్ చేశారు, ఎక్కడికి వెళ్తుంది అన్నది మటుకు చెప్పలేదు. ఇకపోతే మనకి ఇంకొక కావాల్సింది ఏంటంటే, ఇది ఈ దీని గురించి మనం అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే, మనం పోలవరం ప్రాజెక్టు మనం కట్టుకుంటున్నాం, చాలా జాగ్రత్తలు మనం తీసుకోవాలి. మనకి మొన్న చెప్పాను నేను సేనయ్య కమిటీ గురించి, సేనయ్య కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ఈ కాంట్రాక్ట్ రాజశేఖర రెడ్డి గారి టైంలో వచ్చింది. ఆయన రెండు డయాఫ్రామ్ వాళ్ళు కట్టాలన్నారు. ఈ రెండు డయాఫ్రామ్ వాళ్ళ వల్ల ఉపయోగం ఏంటి? రెండు బాబు ఒక్క నిమిషం అక్కడ రెండు డయాఫ్రామ్ వల్ల కట్టడం వల్ల ఉపయోగాలు ఏంటి, నష్టాలు ఏంటి అన్నది కూడా చాలా క్లియర్గా చెప్పాను. మళ్ళీ ఇంకోసారి చెప్తాను. ఇప్పుడు రెండు డయాఫ్రామ్లు కట్టలేదు అనుకోండి, మనకి ఇలాగ రెండు డయాఫ్రామ్లు మనం ఉన్నాయి, రెండు కట్టలేదు. కట్టకపోతే ఎందుకు కట్టాలంటే ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం రెండు డయాఫ్రామ్లు కట్టాలి. ఎప్పుడు కట్టాలి? ఇప్పుడు అది ఆ ప్రాంతం మనం ఒక ఎర్త్కేక్ జోన్లో ఉందనుకోండి, అప్పుడు రెండు డయాఫ్రామ్లు కట్టాలి. ఎందుకు కట్టాలి? ఎర్త్కేక్ జోన్ ఉంటే ఎందుకు కట్టాలి? ఎర్త్కేక్ జోన్ ఉందని మనకు అలా తెలుసు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అక్కడ ఎర్త్కేక్ వచ్చినప్పుడు ఫైవ్ పాయింట్ సెవెన్ మనకి ఏమంటారు దాన్ని, Richter scale మీద ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది.
Lectures.
తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనూ ఎప్పుడో ఫోర్ పాయింట్ టూ, పంతొమ్మిది వందల ఎనభైలో ఫోర్ పాయింట్ ఎయిట్ వచ్చింది. దాన్ని మనది ఈ పోలవరం ప్రాజెక్ట్ అన్నది ఎక్కడ ఎక్కడ ఏ ఎర్త్ జోన్లో ఉందంటే ఇది రిఫ్ట్ జోన్ త్రీలో ఉంది. అంటే ఇది రిఫ్ట్ జోన్ త్రీలో ఉంది కాబట్టి ఎర్త్క్వేక్ జోన్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి కంపల్సరీగా రెండు డయాఫ్రామ్లు కట్టాలి. ఒకవేళ ఎర్త్క్వేక్ వచ్చింది అనుకోండి, మనం ఏమవుతుంది? ఇప్పుడు రెండు డయాఫ్రామ్ వాళ్ళు ఇలా కట్టిన తర్వాత మనకి ఎటు ఈ కుదుపుకి ఏం జరుగుతుందంటే ఈ డయాఫ్రామ్ వాళ్ళు పక్కనున్న ఏదైతే మట్టి ఉందో అది కుంచుకుపోతుంది. కుంచుకుపోయినప్పుడు సింగిల్ డయాఫ్రామ్ వాళ్ళు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ సింగిల్ డయాఫ్రామ్ వాళ్ళ నుంచి అటు ఇటు కుంచుకుపోవడం వల్ల ఏం జరుగుతుందంటే మనకి బ్రీచ్ ఏర్పడడానికి ఛాన్స్ ఉంది ఎరోజన్ వల్ల. ఇప్పుడు రెండు డయాఫ్రామ్ వాళ్ళు కట్టామనుకోండి, ఆ రెండు డయాఫ్రామ్ వల్ల కుంచుకుపోయినా కానీ ఒకవేళ మట్టి కొంచెం ఇదైనా కానీ కాయడానికి ఆస్కారం, రెండు డయాఫ్రామ్ ఉన్నాయి కాబట్టి కాయడానికి ఆస్కారం. ఇప్పుడు అది అది ఉంటే ఖచ్చితంగా రెండు డయాఫ్రామ్ వాళ్ళు కట్టి తీరాల్సిందే. ఇకపోతే మనం ఇప్పుడు మనం కట్టినప్పుడు ఇప్పుడు మనం డయాఫ్రామ్ వాళ్ళు కట్టినప్పుడు ఎలా ఉంటుందంటే మన మన కట్టిన చోట ఎలా ఉందంటే ఒక చోట యాభై రెండు మీటర్లు, ఒక చోట తొంభై రెండు మీటర్లు. అంటే ఈ పోలవరం కట్టిన ప్రాంతంలో డయాఫ్రామ్ వాళ్ళు యాభై రెండు నుంచి తొంభై మూడు వరకు ఇలాగా మనకి వర్టికల్గా ఇలాగా ఉంది. అంటే ఇలాగ సమానంగా లేదు. సమానంగా ఉన్నప్పుడు మనకు రెండు డయాఫ్రామ్ వాళ్ళు సరిపోతుంది. కానీ సమానంగా ఈ ప్రాంతాల్లో ఇలా ఉన్నప్పుడు ఖచ్చితంగా రెండు డయాఫ్రామ్ వాళ్ళు మనం కట్టాలి. ఇంట్లో మనకి ప్రాబ్లము, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే డయాఫ్రామ్ వాళ్ళు. ఇదేమో ఇసుక శాండ్కి సంబంధించిన ఇది, ఈ పైన గోదావరి వేస్తాం. ఇదేమో సెడిమెంటరీ రాక్స్. తర్వాత ఈ వైట్ అంతా కూడా ఈ వైట్ అంతా కూడా హార్డ్ రాక్.
డయాఫ్రామ్ వాల్ ఇప్పుడు మనం ఇంటికి పునాది వేసుకుంటాం. ఇంటికి పునాది వేసినప్పుడు అక్కడ ఉన్న దాన్ని బట్టి ఎంతవరకు వేస్తాం, పైన ఎంత ఎత్తు కట్టాలో, దానికి లోతు ఎంతవరకు ఉందో మనం వేసుకుంటాం. ఆ రాకు తగిలినా కానీ ఇంకా స్ట్రాంగ్గా ఉండాలంటే ఇంకా వేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ జియాలజిస్టులు, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏం చెప్పిందంటే ఖచ్చితంగా ఈ డయాఫ్రామ్ వాల్ హార్డ్ రాక్ కింద వరకు ఖచ్చితంగా పునాది వెళ్ళాలి. అంటే ఇక్కడేమో హార్డ్ రాక్ ఇక్కడ వరకు వెళ్ళాలి, ఇక్కడ వరకు వెళ్ళాలి, ఇక్కడ వరకు, ఇక్కడ వరకు, ఇక్కడ వరకు వెళ్ళాలి. కానీ వీళ్ళు ఇక్కడితోనే ముగించేసారు, హార్డ్ రాక్లోకి వెళ్ళాలి. అసలు మెయిన్ డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోవడానికి కారణం ఇదే. ఇది ఎవరి హయాంలో పూర్తి చేశారంటే చంద్రబాబు నాయుడు హయాంలో పూర్తి చేశారు. మరి డయాఫ్రామ్ వాళ్ళు ఎందుకు కొట్టుకుపోయింది, తక్కిన వాళ్ళు పట్టించుకోలేదంటే కనుక ఒక పునాది వేస్తే ఎందుకు కూలిపోతుంది? పునాది సరిగ్గా లేకపోతే కూలిపోతుంది. ఈ పునాది సరిగ్గా లేకపోవడం వల్ల ఈ డయాఫ్రామ్ వాళ్ళు ఎందుకు కొట్టుకుపోయిందంటే హార్డ్ రాక్లోకి పునాదులు వెళ్ళకపోవడం వల్ల ఈ డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోయింది. దీనికి బాధ్యత ఎవరంటే అక్కడ ఉన్న ఇంజనీర్లు, తర్వాత అక్కడున్న ఈ కంపెనీలు మార్చేయడం వల్ల ఇది ఒక ఏటీఎం లాగా భావించి ఇంకా అలా కట్టవచ్చు కట్టవచ్చు తీసుకుని అని చెప్పి ఎంత నష్టపోయింది అన్నది మనకు తెలియని పరిస్థితి. ఖచ్చితంగా నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఈ పునాదులు హార్డ్ రాక్ వరకు లేవు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను గవర్నమెంట్కి కానీ లేకపోతే ఎనీ ఇంజనీర్, హార్డ్ రాక్ వరకు కూడా ఉన్నాయా పునాదులు? హార్డ్ రాక్ వల్ల కిందకి లేకపోవడం వల్లే కదా డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోయింది. దీనికి కారణం ఎవరంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు చేసిన పొరపాటుకి ఈ రోజున ఆంధ్ర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ మా మా పోలవరం, మా మన పోలవరం మన బాధ్యత అని ఈరోజు పరిస్థితి చెప్పాల్సి వచ్చింది. ఇకపోతే కాపర్ డ్యామ్ మీకు తెలుసు, ఈ పోలవరం ఎలా ఉన్న తర్వాత ఇటు ఎగువ కాపర్ డ్యామ్, దిగువ. ఈ కాపర్ డ్యామ్ నుంచి సీపేజ్ వచ్చేస్తాం. సీపేజ్ వచ్చేసి ఆ సీపేజ్లోంచి ఈ డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది. ఇప్పుడు మనకి బ్యారేజ్ స్పిల్వే దగ్గర మనం ఎలా ఉంటుందంటే, ఇది స్పిల్వే రెండు కొండల మధ్య ఉంటుంది. ఇది రెండు కొండలు, ఈ ఈ రెండు రెండు కొండలు. ఈ కొండ ఎత్తుగా ఉంటుంది, ఈ కొండ కొంత తక్కువగా ఉంటుంది. బాగా వినండి, ఈ ఇటువైపు కొండ ఎత్తుగా ఉంటుంది, ఇటువైపు కొండ కొంచెం తక్కువగా ఉంటుంది. ఇది వ్యాపారం వాళ్ళ నుంచి ఈ ప్రవాహం ఇలా తిరిగి మళ్ళీ స్పిల్వేకి వస్తుంది. స్పిల్వేకి వచ్చినప్పుడు ఇక్కడ ఈ కొండ దగ్గర మనం ఒక్కొక్కసారి ఎక్కువ ప్రవాహం వచ్చిందంటే కొండ దాటి ప్రవాహం వచ్చే పరిస్థితి ఉంది. అందు గురించి ఇక్కడ గైడ్ బండ్ కట్టాలన్నారు. ఈ గైడ్ బండ్ కట్టాలంటే ఈ గైడ్ బండ్ ఉద్దేశం ఏంటి? ఈ వాటరు ఈ కొండను దాటి లేకపోతే ఇంక అవతలకి వెళ్ళడానికి ఛాన్స్ లేకుండా ఉండాలి. దానివల్ల చాలా ప్రాంతం మునిగిపోతుంది కాబట్టి ఆ గైడ్ బండ్ ఖచ్చితంగా సరిగ్గా కట్టాలి. గైడ్ బండ్ కట్టాలంటే దాని స్పెసిఫికేషన్స్ ఏంటి? ఇదైతే కాఫర్ డ్యాము ఎంత వైశాల్యంలో కట్టాము, ఈ దిగువ కాఫర్ డ్యాము ఎంత వైశాల్యంలో కట్టాము, అంతే వైశాల్యంలో కాఫర్ డ్యాము ఇక్కడ గైడ్ బండ్ కట్టినట్టయితే ప్రవాహం అవుతుంది. వీళ్ళు ఏం చేశారు? ఒక సంవత్సరం ఏమో పునాదులు వేశారు, రెండో సంవత్సరం ఏమో కట్టారు. మొదటి సంవత్సరం వేసిన పునాదుల వల్ల ఇక్కడున్న ఉండ్రిమెట్ట అంతా ఈ గైడ్ బండ్లోకి వెళ్ళి, ఇదేమో ఉండ్రిమెట్ట ఏమో పాయింట్ సెవెన్ ఫైవ్ మిల్లీమీటర్స్ ఉంటుంది, ఈ గైడ్ బండ్ కట్టిందేమో పాయింట్ జీరో జీరో టూ వ్యాసార్థం గల చిన్ని కంటికి కనిపించింది రేణువు ఉంది. ఈ ఎండ దీంట్లో దూరిపోయినాయి అంట. నేను చెప్పాను కదా ఒంటి సూది బెజ్జం, అందువల్ల ఇది వీక్ అయిపోయి కుంగిపోయిందని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. మహామేధావులు వాళ్ళందరినీ కూడా పనిష్మెంట్ గురి చేయాలి. అంటే మనకి బ్యారేజ్లో ఉన్నటువంటి పరిస్థితులు అంటే గైడ్ బండ్, డయాఫ్రామ్ వాళ్ళు, స్పిల్వే, తర్వాత కాపర్ డ్యామ్, అన్నీ కూడా తప్పుడు గమ్ములు ప్రయత్నం చేద్దాం, క్రెడిట్ కొట్టేద్దాం, లేకపోతే ఈ చేద్దామన్న ఉద్దేశం తప్పితే ఇంకో ఉద్దేశం అన్నది కనపట్లేదు. ఆయన వచ్చాడు, ఆయన జగన్ గారు వచ్చాడు, ఆయన కొంత పెంచాడు డయాఫ్రామ్ వాళ్ళు, ఆయన పెంచాడు. ఆ తర్వాత మరి ఆయన ఏం కట్టాడో ఏం చేయడు. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఇప్పుడు ఇంత అనవసరమైన ఖర్చు ఇది ఎవరి మీద పడుతుంది భారం? ప్రజల మీదే కదా. ఈ ప్రజల మీద మనం జగన్ ఋషికొండలో ఐదు వందల కోట్లతో ఒక భవంతి కట్టాడు. అతను వైజాగ్ రాజీనామా చేసి అక్కడ ఉండడానికి అని మన అందరం విమర్శిస్తున్నాం. ప్రతి వాళ్ళకి కూడా అది చూడగానే మనకి ఒళ్ళు మండిపోయింది. అవును కదా, నిజమే కదా, ఎంత దారుణంగా కట్టాడు ఏంటి అని. మరి చంద్రబాబు నాయుడు ఈ పోలవరం ప్రాజెక్టు చూపించడానికి జనాలకి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాడు బస్సులు వేసి. దాన్ని ఆ డబ్బుని మనం ఏ రకంగా మనం చూడగలం?
అంటే ఈ ప్రజానాయకులు అనుకున్నవాళ్ళు తెలుగుదేశం కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ కానీ రెండు ప్రాంతీయ పార్టీలు కూడా ఈ రోజున ప్రజల్ని దోచుకుంటున్నాయి. కాంట్రాక్టుల రూపంలో వచ్చిన డబ్బులు దోచుకుంటున్నాయి. ప్రజలకి కావలసిన చిన్ని చిన్ని తాయిలాలు వేసి అవి పబ్బ గడుపుతూ ఉన్నాయి. ఇది అత్యంత దారుణమైన విషయం. ఈ దాని మీద ఈ నినుపులు అనుకున్న వాళ్ళు నేను చెప్పిన పాయింట్లో ఏది ఖండించినా కానీ నేను రాజకీయాల నుంచే విరమించేస్తాను. ఛాలెంజ్ చేస్తున్నాను. డయాఫ్రామ్ నిర్మాణం కాడి నుంచి ప్రతిదీ కూడా లోపభూయిష్టం కాదని చెప్పగలిగితే ఎవరన్నా సరే, ఇప్పుడు ఇప్పుడున్న లేకపోతే చీఫ్ ఇంజనీరు లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కూడా నేను చెప్పిన పాయింట్లు ఏ పాయింట్ అయినా సరే ఖండించమనండి. కాదు హర్ష కుమార్ చెప్పింది తప్పు, అతని పరిశీలన ఒక అబద్ధాలు అని చెప్పమనండి. I will challenge. నేను ఇంకోటి చెప్తా ఉన్నాను, మీ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి కానీ ముఖ్యమంత్రికి కానీ లేకపోతే సెంట్రల్ వాటర్ కమిషన్కి కానీ వీళ్ళందరికీ మేము లెటర్స్ రాస్తాం. కాంపన్సేషన్ అన్న అంటే ఎవడైతే వల్ల ఇది జరిగిందో వాళ్ళ దగ్గర నుంచి తిరిగి డబ్బులు వసూలు చేయాలి ఫస్ట్. ఇది కానీ స్పందించకపోతే డైరెక్ట్గా ఈ పాయింట్లన్నిటి పెట్టుకుని హైకోర్టులో పిల్లు వేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితి, ఎందుకంటే నాకు ఎంతోమంది ఫోన్ చేసి ఎన్నో విషయాలు చెప్తా ఉన్నారు అక్కడ జరిగిన అన్యాయాలు అక్రమాలు. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఇది ఖచ్చితంగా ప్రజలు గమనించాల్సిన విషయం. ఎందువల్లంటే ఫస్ట్లోనే చెప్పారు పోలవరం అవసరం లేదు, ఎగువ డ్యామ్ కడి ఎక్కువ ప్రాజెక్ట్ కట్టాలని. కానీ ఎగువ ప్రాజెక్ట్ కడితే సరిపోతుంది బ్యారేజ్, కానీ డ్యామ్ కట్టాలని చెప్పి ఇది ఒక ఇంటర్నేషనల్ కుట్ర. ఇది ఈ పెద్ద పెద్ద కా పెద్ద పెద్ద డ్యాములు కట్టాలో అని ఆ వరల్డ్ బ్యాంక్ నుంచి డబ్బులు తీసుకొచ్చి ఈ రాజకీయ పార్టీలు పంచుకుని కాంట్రాక్టర్లు పంచుకుని ఇది ఒక ఇంటర్నేషనల్ కుట్ర. వాళ్ళకి డబ్బులు, వాళ్ళకి వడ్డీలు కావాలి, వీళ్ళకి డబ్బులు కావాలి, మధ్యలో ఎవరికి భారం పడుతుందంటే ప్రజలు. This is the facts of Polavaram. Thank you very much. Any where is mister Ramnarayan? మన పోలవరం మన బాధ్యత. దీని మీద ఒక ప్రెస్ మీటు లాస్ట్ వీక్ మనం పెట్టుకున్నాం. ఇది రెండో ప్రెస్ మీట్. ఇంకా రెండు మూడు ప్రెస్ మీట్లు దీని మీద పెట్టాల్సిన బాధ్యత ఉంది.